కథ అద్దాల మేడలో గబ్బిలం రచించిన వారు సుధీర్ కస్పా గారు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం పేపర్లు అతడిని చూడడమే ఐఐఎం విద్యార్థికి డెబ్బై లక్షల వేతనం అమెరికాలో ప్రముఖ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులో కొలువు అని అక్కడి నుంచి అతడు ఇండియా వచ్చిందే లేదు అమ్మా నాన్నతో కూడా రోజుకి ఐదు నిమిషాలు వీడియో కాల్ అంతే అతడి పేరు ధీరజ్ పదిహేడేళ్లకి ఐఐటి సీట్ ఇరవై ఒకటికి ఐఐఎంలో ఎంబీఏ సీట్ ఇరవై మూడుకి డెబ్బై లక్షల జీతంతో ప్రపంచంలోనే బెస్ట్ బ్యాంక్లో కొలువు ఇవే కాదు అతడు అతడి గురించి గొప్పగా చెప్పుకునే విషయాలలో ఇంకొకటి కూడా ఉంది నలభై ఏడు పెళ్లి సంబంధాల రిజెక్షన్ హా అవును పొట్టిగా ఉందని ఒకటి పొట్టిబట్టలేసుకుందని ఇంకొకటి పొగరుగా ఉందని ఒకటి ప్యాష్గా ఉందని ఇంకొకటి చదువు సరిపోదని ఒకటి చనువు ఎక్కువ తీసుకుందని ఇంకొకటి ఇలా అన్నీ రిజెక్ట్ రిజెక్ట్ వీడియో కాల్లోనే అన్నీ వయసు ముప్పై మూడు దాటింది ఈసారి వీడియో కాళ్లతో కుదిరే పని కాదు కానీ ఈసారి ఎలాగైనా ఇండియా రావాల్సిందే అని అమ్మ పట్టుబడితే తప్పేది లేక ముప్పై రోజుల్లో అన్నీ పూర్తి చేసుకుని వెళ్ళే కండిషన్పై నిన్ననే ఫ్లైట్ దిగాడు ధీరజ్ నాన్న పేరు మోసిన పెద్ద డాక్టర్ సొంత హాస్పిటల్ అందుకేనేమో ధీరజ్ తరచుగా వాడే మాట సక్సెస్ నా డిఎన్ఏలోనే ఉంది మామ్ ఎందుకు ఈ టైం వేస్ట్ ఒకవేళ నచ్చకపోతే నా షెడ్యూల్స్ అన్నీ ఎంత డిస్టర్బ్ అవుతున్నాయి తెలుసా ధీరు నెగిటివ్గా స్టార్ట్ చేస్తావేంటి త్వరగా రెడీ అవ్వు ఫ్లైట్కి టైం అవుతుంది అని అంది అమ్మ అన్నట్టు మర్చిపోయా మన ముసలిది ఉండాలి ఏది అని అన్నాడు ధీరజ్ ఏయ్ ఏంట్రా ఆ మాటలు నానమ్మని పట్టుకొని ఆవిడ ఆరోగ్యం కాస్త పాడైంది దగ్గరుండి చూసుకున్నాం మూడు నెలలు మీ బాబాయ్ ఉన్నాడుగా ఆస్తి మొత్తం కాజేయడానికి సేవలు చేసినట్లు నాటకాలు ఆడుతున్నామని ఏవేవో మాటలన్నాడు డాడీ ఏం పట్టించుకోలేదు కానీ పాపం పెద్దావిడ ఎందుకు గొడవలు అనుకుందో ఏమో పోతే సొంత ఊర్లోనే పోతాను అని వెళ్ళిపోయారు నెల రోజులైంది ఫోన్లు చేస్తున్నాం కానీ డాక్టర్ అయ్యుండి అమ్మని దగ్గరుండి చూసుకోలేకపోతున్నా అనే బెంగ ఉంది మీ డాడీకి అని అంది అమ్మ చచ్చిపోవడానికి సొంత ఊరైతే ఏంటి ఎక్కడైతే ఏంటి బ్లడీ ఇండియన్ సెంటిమెంట్స్ మా ఇక్కడుంటే హాయిగా మెడికల్ ఫెసిలిటీ దొరికేదిగా సర్లే బయలుదేరు టైం అయింది నాకెందుకులే ఆ గొడవ అనే ధోరణి వినిపిస్తుంది అతడి గొంతులో హైదరాబాద్ నుంచి వైజాగ్కి విమానంలో వెళ్ళి అక్కడ నుండి విజయనగరం జిల్లాలో ఓ పల్లెటూరు వెళ్ళాలి కారులో అది వాళ్ళ ప్రోగ్రాం అతడు రిజెక్ట్ చేసిన నలభై ఏడు పెద్ద పెద్ద సిటీ సంబంధాలు ఎమ్మెల్యేల కూతుర్లు కూడా ఉన్నారు ఆ లిస్టులో మనోడి టేస్ట్కి ఇక పల్లెబాట పట్టడం బెటర్ అని డిసైడ్ అయ్యాడు తండ్రి ఈ సంబంధం ధీరజ్ని ఆకర్షించడానికి అతని కారణాలు అతనికి ఉన్నాయి ఫ్లైట్ దిగి కారులో విజయనగరం చేరుతూ ఉండగా ఏమండి కాస్త ఆగమనండి వినాయకుడు గుడిలా ఉంది దండం పెట్టుకుని వెళ్దాం అమ్మా నాన్న దిగి దర్శనం చేసుకుని వచ్చారు ధీరజ్ కారులోనే ఉండిపోయాడు ఏంటో డాక్టర్ గారు అయ్యుండి కూడా ఈ దండాలేంటో శివలింగాలపై పాలు పొయ్యడాలు పాముల్ని చెట్లని పూజించడాలు ఏ కాలంలో ఉన్నారు డాడ్ ఇండియన్స్ ఇక మారరా ముఖం చిట్లిస్తూ ధీరజ్ వీటితో వాదించడం కంటే మౌనంగా ఉండడం మంచిదని ఓ నవ్వు నవ్వి ఊరుకున్నాడు నాన్న నీ పేరేంటి సింధు సిగ్గులు ఒలకబోస్తూ చెప్పింది సి సింధు నా గురించి నీకు తెలిసే ఉంటుంది ఈ పాటికే చెప్పే ఉంటారు అని తన ఐఐటి ఐఐఎం ట్రాక్ రికార్డుతో పాటు నలభై ఏడు రిజెక్షన్స్ ఆల్ టైమ్ రికార్డ్ కూడా చెప్పేశాడు నాకు పర్ఫెక్షన్ ఇంపార్టెంట్ ఏదైనా ప్యూర్గా పర్ఫెక్ట్గా ఉండాలి అంటూ తన ఉపోద్ఘాతం చెప్పుకెళ్తున్నాడు తప్ప ఆమె ముఖం కూడా సరిగా చూడలేదు అతని మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ ఇంతమంది సిటీ సంబంధాలను వదిలి ఇంత దూరం ఎందుకు వచ్చినట్టు అని సున్నితంగా అడిగింది సింధు హే లెట్ మీ బీ ఫ్రాంక్ సారీ నాకు కాస్త ఇంగ్లీష్ అలవాటైపోయింది సరే నిజం చెప్పాలంటే నేనొక పెద్ద బిజినెస్ ప్లాన్లో ఉన్నా ఎంత పెద్ద జాబ్ అయినా ఒకటి దగ్గర పనిచేసే కర్మ నాకు లేదని నా ఫీలింగ్ నా సాఫ్ట్వేర్ అండ్ బిజినెస్ స్కిల్తో ఒక కంపెనీ పెట్టాలని ఆఫ్టర్ ఆల్ సక్సెస్ నా డిఎన్ఏలోనే ఉంది ఇండియా చాలా పెద్ద వ్యాపార స్థలం ఈ మధ్య ఆర్గానిక్ ఫుడ్ అంటే చాలు జనం ఎగబడిపోతున్నారు సో నేను ఎంచుకున్న బిజినెస్ రసాయనాలు వాడకుండా పండించే స్వచ్ఛమైన ఆర్గానిక్ ఫుడ్స్ కంపెనీ నా సాఫ్ట్వేర్ కంపెనీ ఈ లావాదేవీల్ని ఈజీగా చేస్తుంది ఎవరైనా ఎక్కడి నుండైనా ఆర్డర్ ఇవ్వచ్చు కానీ పండించడానికి నాకు భూములు కావాలి వర్కర్ల కంటే రైతు వారి జనం కావాలి సో ఎటువంటి కలుషితం లేనివి పల్లెల్లోనే దొరుకుతాయి పొలమైనా పెళ్లి కూతురైనా అని అన్నాడు సాఫ్ట్వేర్లో చూస్తున్నాగా అమ్మాయిలంటేనే భయమేస్తోంది ఏ రోజు ఎవడితో ఉంటారో వారికే తెలియదు పొట్టిబట్టలు మందు పార్టీలు వీళ్ళు చూడ్డానికే గాని చేసుకోవడానికి పనికిరారు నిర్లక్ష్యంగా నవ్వుతూ ధీరజ్ సింధు మనసు చివుక్కుమంది ఆమె ఇంకేం మాట్లాడలేదు పెద్దల అంగీకారాలు మాటలు అన్ని క్షణాల్లో అయిపోయాయి మొత్తానికి ధీరు పెళ్లి ఫిక్స్ అయింది అమ్మ ముఖం వెయ్యి క్యాండిల్స్ బల్బులా వెలుగుతుంది కారులో తిరుగు ప్రయాణం ఇండియాలో ఫ్యూచర్ మొత్తం సాఫ్ట్వేర్ ఆధారిత వ్యవసాయమే ఈ ఐడియాతో అసలు ఇండియాలోనే అతిపెద్ద కంపెనీగా ఎదగాలి ధీరజ్ పేరు మారుమోగిపోవాలి కారు కిటికీ నుండి పచ్చని పొలాలను చూస్తూ ఎడతెగని ఆలోచనల్లో మునిగిపోయాడు ధీరజ్ పెళ్లి గురించి సంతోషం కంటే తన ప్రాజెక్టు గురించే ఆలోచనంత అతని వరకు అదొక బిజినెస్ డీల్ మాత్రమే వ్యవసాయంలో రసాయనాలు తక్కువగా వాడే ఒక పల్లె ఆ పల్లెలో ఐదు వందల ఎకరాల రైతుకు ఏకైక కూతురు ఇంట్లో పది మంది పాలేర్లు ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికే కూలీలు ఎంత డబ్బు పెట్టినా ఈ సదుపాయాలు వేరే దగ్గర దొరకవు పైగా అతని అభిప్రాయానికి తగిన స్వచ్ఛమైన పల్లెపడుచు ఇంకేమింకేమింకేం కావాలి అని పాడుకుంటున్నాడు ఫోన్ రింగ్ అయింది ధీరజ్ నేను సింధు మీతో కొంచెం మాట్లాడాలి హా చెప్పు నిజం చెప్పాలంటే నాకు హా నీకు అర్థమైందనుకుంటా ఏంటి అర్థమయ్యేది సరిగా చెప్పు పెళ్ళి ఇష్టం లేదు అని అంది సింధు ధీరజ ముఖంలో రంగులు మారిపోయాయి వాట్ పెళ్ళి ఇష్టం లేదా లేక ఈ పెళ్ళి ఇష్టం లేదా నేను ఇష్టం లేదా అని కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి స్వరం తీవ్రత పెరిగింది నో అలా కాదు నాకు ఏంటి కాదు నీకు కూడా ఎఫైర్స్ ఉన్నాయా లేకపోతే ధీరజ్ కంటే బెస్ట్ ఎవడైనా దొరుకుతాడా నీకు నా టైం ఎందుకు వేస్ట్ చేశావు నీ ఎఫైర్లు మీ నాన్నకి చెప్పి ముందే ఆపొచ్చుగా జీవితంలో మొట్టమొదటిసారి రిజెక్షన్ ఓటమి అది కూడా ఓ అమ్మాయి తనను రిజెక్ట్ చేయడం తట్టుకోలేకపోయాడు ఏం మాట్లాడుతున్నాడో అతడికి కూడా తెలియని స్థితి షటప్ ధీరజ్ జస్ట్ షటప్ నోటికొచ్చినట్టు వాగకు హా చెప్పు అయితే చెప్పు వన్ రీజన్ ఎందుకు ఇష్టం లేదు చెప్పు ఎందుకంటే నువ్వొక గబ్బిలానివి అద్దాల మేడలో బ్రతికే గబ్బిలానివి తాను తలకిందులుగా వేలాడుతూ లోకం తలకిందులుగా ఉందనుకునే గబ్బిలానివి పాతకాలపు గుహలో పాడుబడిన కొంపలో బ్రతకాల్సిన గబ్బిలం అద్దాల భవంతిలో రాజభోగాల మధ్య బ్రతుకుతుంది అంతే నీ బిజినెస్పై ఉన్న ధ్యాస నా బయోడేటాపై లేదు నీకు నేను పల్లెలో పుట్టిన పట్టణంలోనే చదువుకున్నా ఇప్పుడు చెప్పు నువ్వు అనుకునే అమ్మాయిల లానే నేను కూడానా పట్నంలో పొట్టిబట్టలు వేసుకున్న ప్రతీది పడుకోవడానికి సిద్ధమైపోదు పల్లెలో పరికిని వేసుకుంటే పతివ్రత అయిపోదు వండావే డిఎన్ఏ ఒకే తల్లి బిడ్డలే ఒకేలా ప్రవర్తించరు ఇక అందరినీ ఒకే ఘాటన ఎలా కట్టేస్తావు నీ ప్రాబ్లమేంటో చెప్పనా నువ్వు నిన్ను తప్ప ఎవరిని నమ్మవు ప్రేమించలేవు మనసులో ఇంత చెత్త పెట్టుకుని నీకు స్వచ్ఛమైన వ్యవసాయం కావాలా వ్యవసాయంతో వ్యాపారం చేయొచ్చు కానీ వ్యాపారం తప్ప లోకం తెలియని నీకు వ్యవసాయం ఎలా వస్తుంది వ్యవసాయాన్ని వ్యాపారం చేసేద్దాం అనుకుంటున్నావు నీ జన్మలో నీకు సాధ్యపడదు మనసులో ఉన్న కోపం మొత్తం ఉధృతంగా మాటల వరదయింది స్టాప్ దిస్ నాన్సెన్స్ ధీరజ్కి సాధ్యపడకపోవడమా ఎస్ ఇట్స్ ఏ బిజినెస్ ప్లాన్ ఫర్ మీ కానీ నీ సంబంధం కాకపోతే ఇంకోటి బట్ ఐ విల్ ఇట్ తన్నుకొస్తున్న ఉక్రోషాన్ని అదిమి పెట్టి అరుస్తున్నాడు ధీరజ్ సరే దీని సంగతి తర్వాత ముందు కారు దిగి ఒక మామూలు సగటు మనిషిలా ఒక రైలులో కేవలం ఐదు వందల రూపాయలతో మీ ఇంటికెళ్ళు ఫస్ట్ తర్వాత నీ సక్సెస్ఫుల్ డిఎన్ఏ గురించి మాట్లాడొచ్చు వెటకారంగా అంది సింధు ఏం అదేం పెద్ద కష్టమా నన్ను ఛాలెంజ్ చేస్తున్నావా ఓకే డన్ ఇంటికెళ్ళాక ఫోన్ చేస్తా నేను చెయ్యలేనిది ఏదీ లేదు ఇదో పెద్ద లెక్క ఇది నా కోసం నేను తీసుకున్న ఛాలెంజ్ నిన్ను ఇంప్రెస్ చేయడానికి కాదు యు ఆర్ ఆల్రెడీ రిజెక్టెడ్ అని ఫోన్ కట్ చేసేసాడు తదేకంగా అదే ఫోన్ నెంబర్ను చూస్తూ ఉన్నాడు అతడి రక్తం మరిగిపోతుంది ఇన్ని మాటలు ఎప్పుడూ ఎవరూ అనలేదు దిగ్గున లేచాడు పర్స్ నుండి ఐదు వందల నోట్లు తీసి జేబులో పెట్టుకున్నాడు పర్స్ అమ్మ చేతిలో పెట్టి అమ్మ మీరు వెళ్ళండి నేను వస్తా మెల్లగా అని కారు దిగాడు ఫోన్ కూడా ఇచ్చేశాడు మధ్యలో టెంప్ట్ అయ్యి ఆన్లైన్ పేమెంట్ చేస్తానేమో అని రే బాబు ఎక్కడికి అని వారు వారిస్తున్నా వినిపించుకోకుండా కదిలాడు ఇక్కడి నుంచి విజయనగరంకి ఆటో అక్కడి నుంచి హైదరాబాద్కి ట్రైన్కి జనరల్ టికెట్ రాత్రి భోజనం అక్కడ దిగాక మళ్ళీ ఆటో ఇలా వెంటనే ప్లాన్ గీసుకున్నాడు ఖర్చు లెక్కేశాడు ఐదు వందలతో ఈజీగా వెళ్ళిపోవచ్చు పిచ్చి సింధు అని అనుకున్నాడు షేర్ ఆటో ఎక్కాడు పక్కనే గొర్రెలు కాసుకునే వారు కూర్చున్నారు సీట్ వెనక గొర్రెపిల్ల ఆ గొర్రె వాసనకి అతనికి వాంతి అయినంత పనైంది స్టేషన్ దగ్గర దిగాడు అమ్మా ఎంత కంపురా బాబు అని కాస్త వాటర్ తాగితే బెటర్ అని చుట్టూ చూశాడు ఓహ్ వాటర్ బాటిల్ ఖర్చు లెక్కేయలేదే సరే ఆ హోటల్ వాడిని అడుగుదాం అక్కడ టేబుల్పై ఉన్న వాటర్ మగ్ తీసుకొని గడగడ తాగేశాడు ఇక్కడే తినేస్తే ఖర్చు తగ్గిపోతుందేమో అని మూడు మైసూర్ బోండా తెప్పించుకొని తిన్నాడు పరిసరాలు అసహ్యంగా ఉన్నా పంతం నెగ్గాలిగా తప్పదు మరి ట్రైన్కి ఇంకా రెండు గంటల టైం ఉంది ఇంత పెద్ద లైన్ ఉంది జనం తగ్గాక తీసుకుందాంలే టికెట్ అని కూర్చున్నాడు టైం అవుతుంది లైన్ మాత్రం తగ్గలేదు ఇక తప్పదు అనుకుని నిల్చున్నాడు ఎప్పుడూ మినరల్ వాటర్ తాగే ప్రాణం బయట నీరుకి తిండికి తట్టుకున్నట్టు లేదు ఏదో తేడాగా ఉంది కడుపులో కళ్ళు తిరుగుతున్నాయి ఏదోలా ఉంది పరిగెత్తుకు వెళ్లి బల్లున వాంతి చేశాడు అక్కడ ఫ్లోర్ మొత్తం పాడు చేసినందుకు తనకి సిగ్గుగా అనిపించింది అక్కడ నుండి వెళ్ళి వాష్ బేసిన్ పక్కన ఉన్న కుర్చీలో కూలబడ్డాడు ఒంట్లో ఉన్న శక్తి మొత్తం సన్నగిల్లింది కళ్ళు తిరుగుతున్నాయి ఏడుపు వస్తుంది ఇంతకుముందు ఎప్పుడూ ఇలా జరగలేదు అన్నా ఏమైందన్నా నీరు తాగుతావా తలెత్తి చూశాడు ఒక అమ్మాయి బక్క పలచగా ఉంది చంకలో ఓ పిల్లోడు బాటిల్ అందించింది నీరసంగా ఉన్నట్టున్నావు ఉండు అని స్టేషన్లోనే ఉన్న మెడికల్ షాప్లో ఓఆర్ఎస్ ప్యాకెట్ కొని తాగించింది సరే అన్నా జాగ్రత్త నా ట్రైన్ టైం అయింది మీ వాళ్ళెవరికైనా ఫోన్ చేయనా అంది థ్యాంక్ యూ పర్లేదు ఓకే అది ఎంత అయింది అని తన జేబులో చేయి పెట్టాడు అయ్యో పర్లేదు దాందేముంది నా వంతు సాయం నేను చేశా జాగ్రత్త అన్న వస్తా చిన్నపిల్ల ఒక ఇరవై ఉంటాయేమో అప్పుడే ఒక పిల్లాడు ఈ ఊరిలో ఏదో ఉద్యోగం చేస్తుందేమో దారిన పోయేవాడు ఎలా పోతే ఆమెకెందుకు ఎంత మంచి పిల్ల నేనైతే ఇలా చేసేవాడిని కాదు అనుకునే లోపే ట్రైన్ అనౌన్స్మెంట్ ఉన్న కాస్త శక్తి కూడా తీసుకుని ఎక్కేశాడు ట్రైన్ ట్రైన్ కిటకిటలాడుతోంది కూర్చోడానికి సీట్ లేదు నిల్చోడానికే ఖాళీ లేదు మెల్లగా ఇరుక్కున్నాడు నిలబడే ఓపిక లేదు డోర్ దగ్గర మెల్లగా సందు చూసుకుని కూర్చున్నాడు ఇంతకుముందు ఇలా కూర్చునే వాళ్ళని తిట్టిన సందర్భం గుర్తొచ్చింది అతనికి ఇక సడన్గా గుర్తొచ్చింది టికెట్ కొనలేదు చచ్చాండ దేవుడా టికెట్ కొనకుండా ప్రయాణం ఇప్పుడు చెకింగ్కి వస్తే ఎంత సిగ్గు సిగ్గు రానే వచ్చాడు చెకింగ్కి ఏమయ్యా చూడ్డానికి చదువుకున్నోడ్లా ఉన్నావు టికెట్ లేకుండా ఎలా ఎక్కావు వెయ్యి ఫైన్ కట్టు అని అన్నాడు సార్ నా దగ్గర డబ్బులు లేవు ప్లీజ్ అతడికి ముఖం ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు చాలా గిల్టీగా ఉంది సరే సరే మూడు వందలు ఇవ్వు అమ్మయ్య అనుకొని మూడు నోట్లు చేతిలో పెట్టి సార్ రసీదు అన్నాడు రసీదు కావాలంటే వెయ్యి కట్టు అని పెడసరంగా చెప్పి వెళ్ళిపోయాడు టీటీ సింధు ఎంత ఫిట్టింగ్ పెట్టావే నా జీవితంలో ఎప్పుడూ చేయని పనులన్నీ చేస్తున్నా మెల్లగా డోర్ దగ్గర సర్దుకుపోయాడు టాయిలెట్ కంపుకి ముక్కు అదిరిపోతోంది ఏం కర్మరా బాబూ వైజాగ్ దాటింది ట్రైన్ ఒళ్ళు హూనమైపోయింది అప్పుడే కళ్ళు మూతలు పడుతున్నాయి ఏయ్ బాబు ఓయ్ భుజంపై తట్టారెవరు టికెట్ టికెట్ తీ అని చెకింగ్ ఇన్స్పెక్టర్ సార్ టీటీకి విజయనగరంలో ఫైన్ కట్టాను సార్ బిక్కమొహం వేశాడు ధీరు రసీదేది ఏవో పేపర్లు చూసుకుంటూ పైకి చెయ్యి చేపాడు ధీరుకి చెమటలు పట్టేశాయి ఇంతకంటే అవమానం ఎక్కడా ఉండదు ఎందుకు ఒప్పుకున్నానా ఈ ఛాలెంజ్ అని కోపం వస్తుంది అయ్యగారు ఆ బాబు ఫైన్ నేను కట్టేదా అయ్యా అని వెనక సీటు నుండి ఓ పెద్ద ఆయన తెల్లని లాల్చి పంచకట్టులో ఉన్నాడు ఎవరైతే ఏంటి ఫైన్ ఇంపార్టెంట్ కట్టు పెద్ద అని అన్నాడు సర్ ప్లీజ్ వద్దు నెక్స్ట్ స్టేషన్లో దిగిపోతా ప్లీజ్ వదిలేయండి అని దండం పెట్టాడు ధీరజ్ అతని కళ్ళల్లో ఓటమి భారం అవమాన భారం కొట్టచ్చినట్టు కనిపిస్తున్నాయి ఏమనుకున్నాడో ఏమో నెక్స్ట్ స్టేషన్లో వచ్చి చూస్తా ఉన్నావంటే పోలీసులు పట్టుకెళ్తారు అని వెళ్ళిపోయాడు పెద్ద కాస్త పక్కకి జరిగి బాబు ఇలా రా ఇక్కడ సర్దుకుందామని అన్నాడు థ్యాంక్స్ తాతగారు ఏమయ్యా పెద్దోళ్ళ పిల్లాడిలా ఉన్నావు ఏంటి ఇలా అని అన్నాడు దీరు ఏం మాట్లాడలేదు ఇలాంటి అవమానం తనకి జీవితంలో ఎప్పుడూ ఎదురవ్వలేదు కోపం ఏడుపు ఉక్రోషం తన్నుకొస్తున్నాయి ఒక అమ్మాయి విసిరిన చిన్న ఛాలెంజ్ గెలవలేక చతికిల పడడం ఘోర అవమానం ఇష్టం లేకపోతే చెప్పొద్దయ్యా ఏదో నాకు తోచిన సాయం చేద్దామని అడిగా అంతే అని అన్నాడు అదేం లేదు తాత నా పేరు ధీరజ్ ఇదంతా ఒక అమ్మాయి పెట్టిన పందెం అని మొత్తం చెప్పాడు హా పిల్ల దొరికింది నీకు ఆ పిల్లని మాత్రం వదులుకోకు హా అని అన్నాడు ముసలోడికి అనవసరంగా చెప్పా సాయం చేస్తా అని ఎగతాళి చేస్తాడేంటి ఎక్కడో కాలింది ధీరుకి సారీ సారీ కోపం వచ్చిందేమో నీకు అయ్యా నువ్వు ఇంకా గెలవచ్చు నువ్వు ఓడిపోలేదు ఏం గెలిచేది స్టేషన్కి ముందే యాభై అయిపోయింది టీటీకి మూడు వందలు తిన్నది కాస్త బయటకి పోయింది టికెట్ కూడా లేకుండా పోయింది ఇంకా నూట యాభైతో తినాలి చాలా దూరం వెళ్ళాలి అని అన్నాడు అయ్యా రోజుకి వంద రూపాయలతో జీవితాలు లాగేస్తున్న కుటుంబాలు ఉన్నాయి దేశంలో చాలా అప్పుడే ఓడిపోతే ఎలా ధీరుడా అని చిరునవ్వుతో చెప్పాడు తాత అతడి కళ్ళలో ఒక రకమైన వెలుగు కనిపిస్తుంది ధీరుకి మనిషి బక్క పలచగా ఉన్నాడు ఓ డెబ్బై ఏళ్ళుంటాయి అయినా ముత్య లాంటి పలువరుసలు సమ్మోహనమైన నవ్వు ఏదో ఉంది ఈ మనిషిలో అనుకున్నాడు బసెస్ స్టేషన్ సామర్లకోట నేను దిగేది అక్కడే నీకు ఎలాగో తప్పదు దిగాల్సిందే హా నాతో రా నిన్నొక చోటికి తీసుకెళ్తా అని అన్నాడు ఈ తాత మంచోడిలానే ఉన్నాడు కానీ ఆ నవ్వే ఎందుకు అంత ఎగతాలి సరే ఓడిపోయా అయితే ఏంటి నవ్వాలా ఉడుక్కున్నాడు దీరు మనసులోనే సామర్లకోట ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కోటలో దిగి ఆటో ఎక్కి ఒక చోట దిగారు అయ్యా పందం పందమే నీ పది రూపాయలు ఇవ్వు ఆటోకి అని అన్నాడు ఏంటిది గుడికి తెచ్చారు నాకు ఇష్టం లేదు నేను ఇవ్వను పది రూపాయలు అమ్మా నా దగ్గర పది రూపాయలు కొట్టేద్దామనే అని అనుకున్నాడు మనసులో ఓహ్ అలా అంటావా సరే కానివ్వు లోపలికి ఇదే భీమేశ్వర ఆలయం చాలా ఫేమస్ నాకు ఇంట్రెస్ట్ లేదు తాత మీరెళ్ళండి అని అన్నాడు ధీరు రావయ్య బాబు మంచి భోజనం దొరుకుతుంది లోపల అని అన్నాడు తాత ఇదేదో బాగుందని బయలుదేరాడు ధీరు తాత రోజు వస్తాడేమో ఇక్కడికి చాలామంది పలకరిస్తున్నారు ఓహో సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు తాత దేవుడికి ఎందుకు ఈ వయసులో ఈ ఈ ఫీట్లు దేవుడేమైనా అడిగాడా నవ్వుకుంటున్నాడు తాత ఏదో మాట్లాడాడు అక్కడ పూజారితో ఒక టేబుల్పై భోజనం పెట్టారు ఇద్దరికీ బ్రహ్మాండంగా ఉంది వేడిగా ఉంటే ఇంకా బాగుండేది అయినా పర్లేదు సరిగ్గా తిని ఎంతో కాలం అయిపోయినట్టు అనిపించింది ధీరుకి చకచక లాగిన్ చేశాడు తాత రెండు వేల రూపాయల నోటు తీసిచ్చి అన్నదానం రసీదు తీసుకున్నాడు ఏంటి తాత రెండు భోజనాలకి రెండు వేల అయినా డబ్బు కట్టాలంటే నేను తినకపోదును అని అన్నాడు ధీరు చూడయ్యా మేము పాతకాలం వాళ్ళం ఆకలికి విలువ కట్టలేం ఓ పది నిమిషాల వరకు ఆకలితో తల్లాడిన నీకు అన్నం పెట్టిన అమ్మ ఈ దేవాలయం మరికొంతమంది ఆకలిని తీర్చే శక్తి నాకు భగవంతుడిచ్చాడు నా వంతు నేను చెయ్యాలిగా అన్ని దానాల్లో కొంచెం అహం కనిపిస్తుందేమో అన్నదానంలో మాత్రం అమ్మతనం మాత్రమే కనిపిస్తుంది అని అన్నాడు తాత గుడిలో పెడితే అన్నమే ప్రసాదమవుతుంది ఇప్పుడు మనకు పెట్టిన అన్నం మధ్యాహ్నం మిగిలిన అన్నప్రసాదం రాత్రి అన్నప్రసాదం పెట్టే స్తోమత ఈ దేవాలయంకి లేదట మలలాంటి వాళ్ళు తలావో చెయ్యి వేస్తేనేగా జరిగేది అందుకే అని అన్నాడు అన్ని మంచి లక్షణాలను పూలు అనుకుంటే వాటిని దండగా కూర్చే దారమే భక్తి మీ జనరేషన్ పిల్లలకి అర్థం కాకపోవడం దురదృష్టం సరేలే పద భోజనం అయింది నీకు యాభై రూపాయలు మిగిల్చాను నా వంతు సాయం నేను చేశాను ఇక నీ ప్రయత్నం నుచెయి ఓడిపోకు ఆ పిల్లను మాత్రం వదులుకోకు హహ నవ్వుతూనే బయలుదేరాడు తాత నన్ను కలవాలంటే ఇదే ఊర్లో రామకృష్ణ మఠంకి రావచ్చు ఈసారి తాత నవ్వు చాలా ఆహ్లాదంగా అనిపించింది సామర్లకోట ఎప్పుడో వచ్చినట్టు గుర్తు హా నానమ్మ వాళ్ళ ఊరు ఈ దగ్గరలోనే ఎక్కడో ఏంటబ్బా అది ఏదో ఉందే బిక్కమోలు అనుకుంటా వెళ్దామా వద్దా ఉన్నవి నూట యాభై ఇప్పుడు ఇది అవసరమా మనసు ఎందుకో లాగుతుంది మనసు చెప్పింది వినడమే బెటర్ నూట యాభైతో ఎలానో వెళ్ళలేను హైదరాబాద్కి చూద్దాం ఏమవుద్దో అని అనుకున్నాడు బాబు బిక్కమోలు ఎంత దూరం ఇక్కడికి అని అడిగాడు ఆయ్ బిక్కబోలు అండి దగ్గరేనండి ఆటో పట్టుకొని వెళ్ళిపోవచ్చండి షేర్ ఆటోలు తిరుగుతాయండి అని అన్నారు ఎవరు థ్యాంక్స్ అండి అబ్బా ఇండియాలో బెస్ట్ ట్రాన్స్పోర్ట్ ఈ షేర్ ఆటోనే మ్యాక్సిమం ఒక ఇరవై రూపాయల కంటే ఎక్కువ అవ్వదు బయలుదేరాడు నాన్నమ్మకి ఏమైనా తీసుకెళ్దామా డబ్బు లేదుగా పోతే పోయింది ఒట్టి చేత్తో ఏం వెళ్తాం ముప్పై రూపాయలు పెట్టి ద్రాక్ష పళ్ళు కొన్నాడు వాళ్ళని వీళ్ళని అడిగి ఇల్లు చేరాడు ఇంటి వాకిట్లో జనం వింతగా చూస్తున్నారు దీరు వైపు ఆ పక్కన ఏదో కడుతున్నారు కర్రలకి గంభీరంగా ఉన్నారు అందరూ ఒక ముసలవ్వ దీరు నుదుటిపై చేయి వేసి నాన్న నువ్వు పార్వతమ్మగారి మనవడివే కదూ అని అంది అవునండి నానమ్మ ఎక్కడా అని అడిగాడు దీరు సమయానికి వచ్చావు బాబు నానమ్మ మనకిక లేరు మీ వాళ్ళు చూస్తే అక్కడ కొట్టుకుంటున్నారు నువ్వే ఏదో చెయ్యాలి బాబు అని అంది బయట నాన్నమ్మ శవం లోపల నుండి అరుపులు కేకలు మీరు బాగానే సంపాదించారుగా మాగాని మాకు వదిలేయండి ఏం పోయేటప్పుడు పట్టుకుపోరుగా అని అరుస్తున్నాడు బాబాయ్ అమ్మ బంగారం అమ్మ బంగారంపై మాదే పూర్తి హక్కురా అన్నయ్య ఇందులో ఎవరూ వేలు పెట్టడానికి వీల్లేదు అని గద్దిస్తున్నారు అత్తయ్యలు ఏం మాకు ఆడపిల్లలున్నారు సమాన వాటా మాకు కావాల్సిందే అని పిన్ని గదమాయించింది ధీరజ్ అమ్మా నాన్న ఎటూ తేల్చలేక నిస్సహాయులుగా ఓ మూల కూర్చున్నారు విషయం తేలే వరకు శవం తీయడానికి వీల్లేదు బాబాయ్ అత్తలు భీష్మించుకుని కూర్చున్నారు జనం తండోపతండాలుగా వస్తున్నారు చల్లని తల్లికి ఎంత కష్టం వచ్చిందే రక్తం దారబోసి పెంచింది కదే పిల్లల్ని పిశాచాలుగా మారిపోయారేంటి గొల్లుమంది ఓ అవ్వ వేలాది మంది జనం బోరుబోరున విలపిస్తున్నారు పార్వతమ్మ గారు మాకు అన్నం పెట్టిన అన్నపూర్ణ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఆమె కొడుకువి అని కూడా చూడము పెద్దబాబు మీరు కానివ్వండి మీకు తోడు మేముంటాం రండి అని అన్నారు బాబాయ్ బంగారం మొత్తం అత్తలకివ్వండి మా వాటా భూమి మీరు తీసుకోండి చేసింది చాలు ఇక అడ్డు తప్పుకోండి ఒక్క మాటతో తేల్చేశాడు ధీరజ్ శ్మశాన వైరాగ్యం అలుముకుంది ధీరజ్ని రామకృష్ణ మఠం ధీరు కంట కన్నీరు అతని గుండెని కరిగించింది ఆమె మరణమే కాదు ఆస్తి కోసం జరిగిన రణం కూడా చద్దన్నం ముద్దలేదు అమ్మ కడుపు నింపగా దండలేసిన ఫోటోలకు గారెల పండగ అంగారకునికి నిచ్చెన వేసే ఆధునిక సమాజం అమ్మ కోసం అర నిమిషం ఆగలేని చేదు నిజం అమ్మకి బాలేదని కబురొస్తే డాక్టర్ గుర్తుకు రావాలి కానీ లాయర్ గుర్తొచ్చే కొడుకులు కూతుర్లు ఉన్న ఈ లోకంలో ఎంత ఉంటే ఏం లాభం తాత ఈ ఒక్కరోజు జీవితంలో వింతలెన్నో చూశా నా వంతు సాయమంటూ చెయ్యంచిన అపరిచితులను లంచగుండి ఆఫీసర్ని తనకున్న దాంట్లో నలుగురికి అన్నం పెట్టే గొప్ప వ్యక్తిని చూశా చిన్నతనంలోనే భర్త పోయిన గుండె ధైర్యంతో పిల్లల్ని గొప్పవాళ్ళని చేసిన మన అన్నమ్మని కూడా ఇప్పుడే చూశా డబ్బు కోసం తల్లి శవం దగ్గర బేరం పెట్టే మా సొంత డిఎన్ఏని కూడా ఈరోజే చూశా ప్రతి దాంట్లో డబ్బుంది డబ్బులేని వాడు ఆనందాన్ని పంచుతున్నారు డబ్బున్న చోట బంధాల్ని తుంచుతున్నారు నాకు అసలైన ఆనందం కావాలి నా సంపాదన మొత్తం మీ ఆశ్రమానికి రాసిచ్చేస్తున్నా నాన్న దీరు డబ్బున్న చోట దుఃఖం కాదు ప్రేమ లేని చోట దుఃఖం నరకం ఎగురుదీరుడా పైకెగురు నీ సైన్యానికి తోడువై నీ బంటులకు నీడవై తత్వం బోధపడింది గెలవాల్సిన పందం వేరే ఉంది తన మొత్తం సంపాదనతో వందెకరాల భూమిని కొన్నాడు దానికి తోడు ఊరిని మొత్తం స్వచ్ఛమైన సేంద్రియ వ్యవసాయం వైపు నడిపాడు అందరిని భాగస్వాములను చేస్తూ తన కొత్త వెంచర్ రైతుల కోసం రైతుల చేత సరికొత్త సాంకేతిక సేంద్రియ వ్యవసాయ బాట నీ పందం ఓడిపోయాను సింధు నన్ను గెలిచావుగా చాలే ఏమండోయ్ మనమందరం అద్దాల మేడలో గబ్బిలాలమే చీకటిలో ఉండే వాటికి ఏ మేడ అయితేనేమి వెలుగులోకి వద్దాం చుట్టూ వాళ్ళను కాస్త గమనిద్దాం కష్టాలలో చేయూతనిద్దాం అందరితో పాటు మనము ఎదుగుదాం